గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు పెద్దపీట వేస్తూ రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులను ఆదుకుంటే, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడని, అదేవిధంగా పేద విద్యార్థులకు ఆధారంగా మారిన వైద్య విద్యను విద్యార్థులకు అందించడానికి ప్రభుత్వ వైద్య కళాశాలలను తీసుకువస్తే వాటిని ప్రైవేటు పరం చేస్తామని తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు మొత్తం ముక్తకంఠంతో ఖండిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం మానేగుంటపాడు గ్రామంలో జరిగిన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని ఖండిస్తూ చేస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొడవలూరు మండలం మానేగుంటపాడు గ్రామంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని ఖండిస్తూ కోటి సంతకాల కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని ఖండిస్తూ ప్రజల నుండి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలలో అప్పటి ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగలపై గుడ్డలారేసుకోవచ్చని హేళనగా మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడని, అలాగే శాసనసభ ముందు రైతులు తమ హక్కుల కోసం ధర్నా చేస్తే రైతులపై కాల్పులు జరిపించి రైతుల ప్రాణాలు తీసిన వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రైతులు పండించుకున్న పంటకు పుట్టి ఇరవై నాలుగు వేలకు అమ్ముకుని రైతులు సంతోషంగా ఉండారని, నేడు రైతులు అప్పుల పాలై రోడ్డుపై పడే పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. ప్రజలకు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు పరం చేస్తూ రాష్ట్రాన్ని వ్యాపార సామ్రాజ్యంగా మారుస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, మండల కన్వీనర్ చిమ్మట శేషగిరి, సర్పంచ్ మోచర్ల రమేష్, మానేగుంటపాడు సర్పంచ్ ఇందూరు రాజవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యురాలు మోచర్ల కామేశ్వరి, మోహన్ కృష్ణ, గాలి సునీల్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకొని ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పుష్కలంగా పండించు పండించు వాళ్ళు పండించుకున్న పంటకి బ్రహ్మాండమైన ధరకు అమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ పద్దెనిమిది నెలల్లో ఏమైపోయినారు రైతులు? అన్యాయం అయిపోయినారు. రోడ్ల మీద నిలబెట్టేశారు మీరు రైతులందరినీ. ప్రజలు మెచ్చుకునే పని ఒక్కటైనా చేశారా? ఏమీ లేదు. రైతుల్ని నట్టేట ముంచేశారు. అన్ని వర్గాల వారిని నడి రోడ్లో పడేసేశారు. మహిళల్ని బయటపడేశారు. మీరు మాత్రం మీ కుటుంబ సభ్యులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు హ్యాపీగా ఆనందంగా సుఖ సంతోషాలతో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి నేరుగా పేద ప్రజలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి ముఖ్యంగా మహిళలకు ముప్పై మూడు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఒక్క పథకమైనా మీరు ఇస్తున్నారా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో శాసనసభ ముందు రైతులు ధర్నా చేస్తే కాల్పులు జరిపించాడు, అందులో చనిపోయినారు. ఆ రైతుల మీద కాల్పుల కపట నాటక సూత్రధారి నువ్వు కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. ఆ నెత్తురు మరకలు ఇంకా ఆరిపోలేదు, అలాగే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా అవి ఎవరు కూడా మర్చిపోరు, తరతరాలుగా చెప్పుకుంటారు నువ్వు చేసినటువంటి సంఘటన ఆ రోజు హైదరాబాద్లో శాసనసభ ముందు రైతుల్ని కాల్చి చంపించేశావు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతు భరోసా కేంద్రాలు పెడితే అవన్నీ కూడా నిర్వీర్యం చేసేశావు. రైతులు కనీసం పండించుకున్న పంట మద్దతు ధర విషయంలో కూడా నువ్వు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకున్నారు ఈ పద్దెనిమిది నెలల్లో అని అడుగుతా ఉన్నాను నేను. ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టి ఇరవై నాలుగు వేలు అమ్ముకున్నారు రైతులు. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూశాం, సంతోషాన్ని చూశాం. నువ్వు ఈరోజు అదే రైతు కన్ కళ్ళల్లో రక్తాన్ని గారిస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు. ఈ పద్దెనిమిది నెలల్లో రైతులు నష్టపోయినారు. ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితికి రైతులు రావడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. శాంతి భద్రతలు అయితే పూర్తిగా క్షీణించిపోయినాయి. పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ముఖ్యమంత్రి గారి కాళ్ళ దగ్గర పడిపోయి ఉంది, అసహ్యంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, జైళ్లలో వేయడం, కోర్టులకు పంపించడం, ఇదే పని. ప్రజలకు సంబంధించి ఏమైనా పని చేశారా అని చెప్పుకునే ఒక్క ఒక్కటన ఉందా మీ గవర్నమెంట్లో ఈ పద్దెనిమిది నెలల్లో? ఏమీ లేదు, శూన్యం. ప్రజలు మరలా ఎదురు చూస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పేదల కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి, ఆర్థికంగా బలపడతామనే దానికి ప్రజలందరూ కూడా వచ్చేశారు. ఏ క్షణంలోనైనా తిరుగుబాటు వచ్చినా కూడా ప్రజల్లో ఆశ్చర్యపోబడలేదు, ఎదురు చూస్తా ఉన్నారు, కష్టంతో బాధతో ఎదురు చూస్తా ఉన్నారు. అంత దరిద్రంగా ఉంది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం అయినా కళ్ళు తెరవాలి. మోడీ గారికి మంచి పేరుంది, అమిత్ షా గారికి మంచి పేరుంది, మీరైనా కళ్ళు తెరిచి ఆ కూటమిలో నుంచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పాలని మోడీ గారిని కోరుతారు. ప్రజలైతే మీకు ఓట్లు వేయలేదు. నలభై శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చినాయి రాష్ట్రంలో. మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వేశారు ఓట్లు. కానీ ఈవీఎంల ద్వారా మోసం చేసి మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, మహిళలు ఏమైపోయినా పర్వాలేదు, రైతులు ఏమైపోయినా పర్వాలేదు, మేము మా కుటుంబం బాగుంటే సరిపోతుంది, నారావారి కుటుంబం ఒక్కటే బాగుండాలి ఈ రాష్ట్రంలో అని.